జరిగేటువంటి పరిణామం అందరికీ తెలిసిందే. కల్తీ మద్యం ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడికి దిగజారిపోతా ఉంది అంటే, మద్యాన్ని కల్తీ చేసి తాము తమ ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ ప్రభుత్వం అని చెప్పేటువంటి కూటమి ప్రభుత్వము మద్యాన్ని కల్తీ చేసి అమ్ముకునేటువంటి స్థాయికి దిగజారేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే విపరీతమైనటువంటి బెల్ట్ షాపులు పెంచినారు, మనుషులకు విపరీతంగా తాపిస్తున్నారు, రేట్లు తగ్గించినాం రేట్లు తగ్గించినాం విపరీతంగా తాపిస్తున్నారు. తాపడానికి మద్యం యొక్క ఉత్పత్తి తగ్గిపోయి మొత్తం మీద వీళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళలో వాళ్ళు కొల్లుడై పూర్తి స్థాయిలో మద్యాన్ని కల్తీ చేసి ఆ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమైనటువంటి పరిస్థితి వచ్చింది ఈరోజు. ఈరోజు రాష్ట్రంలో ఒకవైపు గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదో అక్రమ మద్యం చేసింది అనే ఉద్దేశంతో సిట్ చేసి దర్యాప్తు చేసేటువంటి చేసి అనేక రకాల అక్రమ కేసులు వైసీపీ నాయకుల మీద బనాయించి ఈరోజు ఏ విధంగా అయితే వైసీపీ నాయకులు ఇబ్బంది పెడతా ఉందో భగవంతుడైన వాడు క్షమించాడు. అదే విధంగా సిట్ దర్యాప్తు జరిగేటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు కల్తీ మద్యం ఈ యొక్క ప్రభుత్వానికి తీరని మచ్చగా మిగిలిపోతా ఉంది. ఎవరైతే టీడీపీ నాయకులు టీడీపీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎవరైతే తంబళ్లపల్లిలో ఉన్నాడో ఆయనే కల్తీ మద్య సూత్రధారుడిగా మొత్తం అధికారులు ఎక్సైజ్ శాఖ నిర్ణయిస్తే అతను వైసీపీ కోవర్ట్ అంటారు. అంటే తెలుగుదేశం పార్టీలో ఎవరైనా అక్రమార్కులు ఉండి అక్రమాలు చేస్తే వాళ్ళు వైసీపీ కోవర్టులా? అంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ పైన అక్రమార్కులు చేసేటువంటి నాయకులు తయారై ఉన్నారు. వాళ్ళంతా కూడా వైసీపీ కోవర్టులేనా? మాట్లాడడానికి సిగ్గుండాలి, మాట్లాడడానికి ఒక పద్ధతి ఉండాలి. ఈ విధంగా వైసీపీ మీద ఏదైతే నిందలేశారో జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుడు ఆయన చెప్పినట్టుగా ఆయన చెప్పేది ఒకటే, మనం ఏదైనా తప్పు చేస్తే పైన భగవంతుడు చూస్తుంటాడని చెప్తాడు. ఈరోజు భగవంతుడు నాడు చూస్తున్నాడు కాబట్టే కల్తీ మద్యంలో ఈ ప్రభుత్వం పూర్తిగా కల్తీ అయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వమే కల్తీ. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒకటి కాదు కదా, మొత్తం మూడు రకాల కల్తీలతో మొత్తం రాష్ట్రాన్ని ముంచే పరిస్థితి వచ్చింది. చెప్పినటువంటి హామీలను సక్రమైన విధానం నిలబెట్టుకోక తూతు మంత్రంగా హామీలను అమలు చేస్తూ తాము ఏదో భుజాలు తెచ్చుకొని హామీలు అమలు చేశామని గొప్పలు చెప్పుకునేటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఈ రోజు జరిగేటువంటి కల్తీ మద్య వ్యవహారం అనేది సిగ్గు చేటుగా పరిణమిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం చేపట్టినా మద్యం కల్తీ అనేది జరుగుతుంది అనే దానికి నిదర్శనాలు అనేకం ఉన్నాయి ఈ రాష్ట్రంలో. కల్తీ మద్యాన్ని అరికట్టలేక ఇప్పుడు చెప్తున్నారు, మొన్న లోకేష్ గారు చెప్తున్నారు ప్రెస్ మీట్లో, బెల్ట్ షాపులు ఎక్కువైనాయని. మరి బెల్ట్ షాపులు ఎక్కువైతే అరికట్టాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేకపోతే వైసీపీ ప్రతిపక్షం ఉందా? కాబట్టి కల్తీ మద్యానికి విపరీతమైనటువంటి బానిస నేపథ్యంలో ఒక ఎక్సైజ్ అధికార హిమబిందు అనే ఎక్సైజ్ ఇన్స్పెక్టరు కల్తీ మద్యాన్ని గుర్తించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఆమెను ప్రోత్సహించాల్సినటువంటి యొక్క ప్రభుత్వము వెంటనే ఆమెను బదిలీ చేస్తుంది.
ఈ ఎక్కడైనా కానీ ఈ రా మన దేశంలోని ఇన్ని రాష్ట్రాలు ఎక్కడైనా కానీ ఇటువంటి నీచమైనటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఎక్కడన్నా ఒక అధికారి కల్తీ మద్యాన్ని గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఆ కల్తీ మద్యానికి సంబంధించి బదిలీ ఆ అధికారిని బదిలీ చేస్తున్నారంటే ఆ అధికారికి సంబంధమా లేకపోతే ప్రభుత్వానికి సంబంధమా? ప్రభుత్వం తన తప్పులను కప్పిపుచ్చుకోవాలన్న ఉద్దేశంతో అధికారుల మీద నిందలు మోపుతూ అధికారులను బదిలీ చేస్తారంటే ఇంతకంటే సిగ్గుచేటు. యొక్క నలభై సంవత్సరాల రాజకీయ అనుభవము, పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకుడు ఈ విధమైన అక్రమాలకు అన్యాయాలకు పాల్పడతా ప్రజలను మోసగించేటువంటి పరిస్థితులతో కల్తీ మద్యాన్ని ప్రజల మీద రుద్దుతూ ప్రజలను నానా విధంగా ఇబ్బందులు పడతా ఉంటే ఓన్లీ స్పిరిట్ను కలిపి ప్రజలకు తక్కువ రేటుని తాపిస్తూ చాలా ఇబ్బందులు పెట్టే పెట్టేటువంటి నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఎక్సైజ్ స్టేషన్ లేక ధర్నా చేయమన్నారు. మనకు ఎక్సైజ్ స్టేషన్ లేదు కాబట్టి మన పార్లమెంట్ కమలాపురం యొక్క నియోజకవర్గ వైసీపీ పరిశీలకులు గౌరవనీయులు రెడ్డి వెంకటసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు చైతన్యవంతులు కావాలి. ఈ కల్తీ మద్యం మీద ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి ఈ కూటమి కల్తీ నాయకుల యొక్క భరతం పట్టి తీరాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా ఎంత దారుణంగా మోసం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం. హామీలతో ప్రజలను మోసం చేశారు. కల్తీ మధ్య మద్యం రేటు తగ్గిస్తున్నారులే, ఏదో ప్రభావాలు గతంలో పోల్చుకుంటే తక్కువ అవుతుంది అనుకున్నారు. గతంలో జే బ్రాండ్ అని మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టి అనేక రకాలైన కార్యక్రమాలు చేసినటువంటి ఈనాటి ప్రభుత్వము ఈరోజు ఏం చేస్తూ ఉంది? ఎంత దారుణానికి ఒడికడతా ఉంది. నారా బ్రాండ్లని మొత్తం అంతా కూడా నారా బ్రాండ్లు, కల్తీ బ్రాండ్లు, నారా బ్రాండ్లు, కల్తీ బ్రాండ్లు, అన్ని చీప్ లిక్కర్ బ్రాండ్లు. మన ఏదో చెప్పినారు మన రాష్ట్రానికి టీసీఎస్ అంటే ఏదో పెద్ద కంప్యూటర్ సంస్థ వస్తుందని చెప్పినారు. టీసీఎస్ అంటే దేశంలోనే పెద్దగా పేరు కంప్యూటర్ సంస్థ, అది వస్తే అనేక ఉద్యోగాలు వస్తాయనుకున్నారంట. టీసీఎస్ అంటే ఇప్పుడు అర్థమైందంట, తంబళ్ళపల్లె చీప్ లిక్కర్ అని. అట్లా ఈ విధంగా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో తయారై ఆ పార్టీ నాయకులు ఎవరైతే దీంట్లో అన్నాలే అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారో వాళ్ళను వైసీపీ కోవట్లుగా పరిగణించేటువంటి స్థాయికి ఈరోజు కూటమి ప్రభుత్వం దిగజారిందంటే వాళ్ళ స్థాయి రోజు రోజుకు దిగజారిపోతానే ఉంది. ఈ యొక్క పదహైదు నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలోని ప్రజల మనసుల్లోంచి హృదయాల్లోంచి పక్కకు తీసిపెట్టే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఏర్పడింది. ఖచ్చితంగా వాళ్ళు ఈ కల్తీ మద్యంలో శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఈరోజు సామాన్య ప్రజలకు ఎక్కడైతే కల్తీ మద్యం ద్వారా ఇబ్బంది పడి కష్టాలు పడుతున్నారో వాళ్ళందరి పాప శాపాలు కూడా ఈ ప్రభుత్వానికి తగులుతాయి. ఖచ్చితంగా రాబోయేటువంటి కాలంలో ఈ కల్తీ యొక్క ప్రభు మద్యం మీద ప్రభుత్వాన్ని తగిన గుణపాఠం చెప్పడానికి మొత్తం యావత్ ప్రజానీకమంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటా ఉన్నా.